Hi friends, welcome to NCU local news. ఈరోజు మనం తనకల్లు మండలం చీకటిమానపల్లి సమీపంలోని ఈదలవంక వద్ద ఉధృతంగా వాగు అయితే కనుక ప్రవహిస్తుంది. ఈ వాగు దాటుకోవాలంటే ప్రయాణికులు కావచ్చు, ఇలా అలాగే ఇలా పల్లె ప్రజలు కావచ్చు, రైతులు కావచ్చు, చాలా అంటే చాలా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇది వాగు రాత్రి నుండి ఉధృతంగానే ప్రవహిస్తుంది అంటున్నారు. రాత్రి కూడా ఉదయాన్నే లేచి చూస్తే కనుక వాగు అయితే కనుక చాలా వేగంగా ప్రవహిస్తుంది. ఈ వాగులోనే ఒక కారు కూడా కొద్దిపాటి సమీపంలోని కొట్టుకెళ్ళిపోవడంతో ఇక్కడ గ్రామస్తులు కావచ్చు, ప్రయాణికులు కావచ్చు, హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకొని అందులో ఉన్నటువంటి ప్రయాణికులు కావచ్చు, డ్రైవర్ని కావచ్చు సేఫ్గా బయటికి తీసిన పరిస్థితి కూడా మనకి విజువల్స్ కనిపిస్తుంది. అలాగే గంట నుండి 2 గంటల పాటు కూడా ఉదయం నుండి కూడా ట్రాఫిక్ అయితే కన్నా NH 42 జాతీయ రహదారి మన తిరుపతికి వెళ్ళే దారిలో మొలకలచెరువు సమీపంలోనే ఈ వాగు అయితే కన్నా ప్రవహిస్తుంది. ఈ వాగు ప్రవహించే సమయంలో కూడా చాలామంది ప్రయాణికులు వాళ్ళ గమ్యస్థానాన్ని చేరుకోవాలని కూడా భయాందోళన కూడా చెందుతున్న పరిస్థితి ఇక్కడ కూడా క్లియర్ చేస్తున్న పరిస్థితి కూడా మనం ఇప్పుడు విజువల్స్ లో చూస్తున్నాం. వాగు అయితే కన్నా రాను రాను ఉధృతంగా ప్రవహిస్తుంది. అదే వాగులోనే ఎలాంటి భద్రత లేకుండా కూడా ఇక్కడ ప్రయాణికులు వెళ్తున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. పెద్ద పెద్ద లారీలు కావచ్చు ఇక్కడ వస్తున్న ప్రమాదం ఉన్నప్పటికీ కూడా ఇక్కడ స్థానికులు, ఇక్కడ అధికారులు కూడా రాలేని పరిస్థితి కూడా ఇప్పుడు మనం విజువల్స్ లో చూస్తున్నాం. ఉధృతంలో ఏదైనా జరగరానిది జరిగితే ఎవరు బాధ్యతలు వహిస్తారని కూడా ఇక్కడ స్థానికులు కావచ్చు, మండల ప్రజలు కావచ్చు, సమీపంలో ఉన్న ప్రయాణికులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. అలాగే మనతో పాటు గ్రామస్తులు ఉన్నారు. ఎప్పటి నుండి వాగు ప్రవహిస్తుంది, ఇది వర్షం పడిందా లేకపోతే ఎక్కడైనా కట్టలు తెగిపోయి నీళ్లు వస్తున్నాయి అనేది కూడా కొందరు గ్రామస్తులు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. నమస్తేనా, ఎక్కడి నుండి వస్తున్నాయి ఈ నీళ్లు?
పెద్దచెరువు నుంచి, పెద్దపల్లి నుంచి వస్తున్నాయి. ఇది వంక వచ్చి ఈదలంక. రాత్రి 8 గంట, 8, 9:30 నుంచి స్టార్ట్ అయింది వర్షము. అప్పటి నుంచి భారీ వర్షం వల్ల పక్క చెరువు పొంగి ప్రవహించి ఈ చెరువు ఇక్కడ పోతున్నాయి.
ఈ వాగు కర్ణాటక నుండి కూడా ప్రవహిస్తుంది అంటున్నారు, నిజమేనా?
కర్ణాటక నుంచి కూడా వస్తున్నాయి ఈ నీళ్ళు.
వర్షాలు అక్కడ ఎక్కువ పడి
అక్కడ ఎక్కువ కర్ణాటక రాష్ట్రం నుంచి ఎక్కువ భారీ వర్షాలు పడిన వల్ల, మంచి వర్షాలు కురియడం వల్ల అతి భారీ వంక ప్రవహిస్తుంది. ఎన్నడూ లేదు ఇది. ఈ తూరి చాలా భారీగా వచ్చింది. ప్రయాణికులకు చాలా ఇబ్బందికరమైన విషయమే ఇది. ఇప్పుడు ఏదో కొద్దిగా తగ్గింది. ఉదయం అయితే చాలా స్తంభించింది, ట్రాఫిక్ చాలా స్తంభించింది. మదనపల్లికి జాతీయ రహదారి NH 42 road చాలా బ్లాక్ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా తగ్గిన దానివల్ల హెవీ లోడ్లు పోయేదానికి అవకాశం ఉంది, కానీ కార్లు అయితే పోయేదానికి అవకాశం లేదు.
ఎప్పటి నుండి సంభవించిన ట్రాఫిక్ జామ్ ఇది?
ట్రాఫిక్ పొద్దున్నే ఉదయం 6 నుంచి, ఉదయం 6 గంటల నుంచి స్తంభించింది.
ఇక్కడ ఇదే వాగులోనే ఒక కారు కూడా కొట్టుకొని పోయింది. ఏమన్నా జరిగిందా వాళ్ళకి?
లే, ఏం జరగల, ప్రమాదం ఏం జరగల. జస్ట్ వాలిపోయేలకు పట్టుకొని సహకరించినాం గ్రామస్తులు.
ఇదండి ఇక్కడ గ్రామస్తులు తెలుపుతున్న దృశ్యాలు అయితే కనుక మనం క్లియర్గా చూస్తున్నాం. వాహనాలు వెళ్తున్న దృశ్యాలు కూడా చూస్తున్నాం. ఇప్పుడు ఉధృతంగా ప్రవహిస్తుంది ఈ వాగు అయితే ఈదుల వంక. ఇది మనకి పేపర్ ఫ్యాక్టరీ సమీపంలో ఉన్నటువంటి ఈదుల వంక. తనకల్లు మండలం చీకటిమనపల్లి సమీపంలో ఎప్పుడు ఎన్నడూ చూడని విధంగా ఈ వాగు ప్రవహిస్తుంది. మొట్టమొదటిసారిగా ఈ వాగు ప్రవహిస్తుంది. ఈ వాగులో వర్షం నీళ్లు కర్ణాటక ప్రాంతం నుండి ఎగువ ఉన్నటువంటి కొన్ని వాగులు తెగిపోయి ఈ వర్షం దిగువకు వెళ్తున్న పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. ఇక్కడ భద్రతా చర్యలు, అలాగే వాహనదారులకు ఎలాంటి ప్రయాణికులకు ఇబ్బందులు కలగకుండా ఇక్కడ తగు చర్యలు అధికారులు తీసుకోవాలని కూడా ఇక్కడ గ్రామస్తులు తెలుపుతున్నారు.
క్లియర్ అయినట్టే. ఎట్లా?
చూడు.